నర్సంపేట డివిజన్లో వరుస బ్యాటరీ దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో నర్సంపేట పోలీసులు ఎస్ఐ అరుణ్ ఆధ్వర్యంలో టీం ఏర్పాటు చేశారు. మొదటగా చంద్రయ్యపల్లి గ్రామంలో బ్యాటరీ దొంగతనం చోటు చేసుకుంది. ఈ క్రమంలో గ్రామానికి చెందిన ఓ ఇంటి సీసీ కెమెరాల్లో అనుమానాస్పద వ్యక్తులను గమనించిన కానిస్టేబుల్ నాగరాజు ఆ వైపుగా విచారణ మొదలుపెట్టినట్లు ఏసీపీ తెలిపారు. చాకచక్యంగా వ్యవహరించిన కానిస్టేబుల్ ప్రత్యేకంగా శ్రద్ధ చూపిస్తూ నిందితులను పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచినట్లు తెలిపారు. గత నెలలో జరిగిన బంగారు షాపులో దొంగతనం చేసిన ఐదుగురు దొంగలను పట్టుకోవడంలోనూ నాగరాజు ప్రతిభ చూపెట్టినట్లు ఏసీపీ తెలిపారు. ఈ నేపథ్యంలో సదరు కానిస్టేబుల్ నాగరాజుకి రివార్డును సైతం అందించారు.
ఉంగరం మాటలతో తెలివితేటలు. కొందరు అట్లా ఉంటారు. ఉంగరం మాటలతో తెలివితేటలు. కొందరు అట్లా ఉంటారు.
మీదేనా?
ఉంగరం మాటలతో తెలివితేటలు. కొందరు అట్లా ఉంటారు.
దొంగలం మాట్లాడుతూ తెలివి అలవాటు కొందరు అట్లా ఉంటారు, దొంగలు పట్టుకోవడం.
లేకపోతే ఇంకా ఏముండదు అని మీకు ఇబ్బంది పడ్డారు చాలా వరకు.
ఎక్స్పీరియన్స్ లాంటిది ఏమన్నా ఉందా?
లేదు, వీళ్ళు యాక్చువల్
లేదు, అట్లాంటిది ఏం లేదు.
ఎందుకంటే వాళ్ళైతేనే టెక్నికల్, ఎందుకంటే ఎక్కాలి కదా సార్, నైట్ టైంలో ఎక్కడం, ఆ బ్యాటరీ తీయడం, ఆ వెయిట్ది కొంచెం హైట్ ఉన్నదంటే బరువు అయిపోతుంది.
ఉమ్. ఆ, కొద్దిగా ఎక్స్పీరియన్స్ తెలిసిన
ఇవి ఏంటంటే ఆల్మోస్ట్ ఇప్పుడు
ఓకేనా? సత్యకుమార్ ముందుకు వస్తే సార్ మాట్లాడతారు.
ఆ బ్యాటరీ పెట్టే ఆ బాక్సులు కూడా ఆ రీతిలో ఉన్నాయి. అట్లా వీళ్ళకి ఈజీ అయిపోయింది అవి తీయడం.
చిన్నగా ఒక అడుగు ఎక్కువేస్తే వైర్ కట్ చేసి అటు తీసేస్తారు. వీళ్ళు కూడా రాత్రి సినిమా చూసి స్టార్ట్ చేస్తారు. అప్పుడప్పుడు వచ్చి సినిమా చూసి సినిమా నైట్ లైట్స్
సినిమా అయిపోయిన తర్వాత ఇక వాళ్ళు
చాలా ఇబ్బంది పడుతున్నారు.
చాలా అక్కడ టౌన్ లైట్లు ఉన్నాయి సార్, పట్టుకోండి అని చెప్పేసి అంటున్నారు.
వాస్తవమే సార్.
మనకు బాగా అరుణ్ ఎస్ఐ గారు, నాగరాజు కానిస్టేబుల్ వీళ్ళు బాగానే రౌడీ ముగ్గురు కూడా.
ఆ అరుణ్ గారు, నాగరాజు ప్రత్యేక చొరవ తీసుకొని ఒక టీం ఏర్పడి వీళ్ళు ట్రేస్ చేసి ఈ బ్యాచ్ దొంగల బ్యాచ్.
టెన్ డేస్ బ్యాక్ దబ్బుపేట స్కూల్లో కూడా అయింది సార్, అది కూడా వీళ్ళే.
ఆ,
దబ్బుపేట కూడా ఖానాపూర్ మండలం, ఖానాపూర్ మండలం.
దబ్బపేట కూడా ఖానాపూర్ మండలం
ఈ టీమేనా?
ఇదే ఇదే ఇదే.
సో దాదాపుగా
వీళ్ళు
ఖానాపూర్ మండలం
ఊళ్ళో ఎట్లుందంటే ఆల్రెడీ సోలార్ లైట్లకు సంబంధించిన పని చేసిన వాళ్ళే చేయొచ్చు.
కూడా సినిమాకి వచ్చి పెట్రోలింగ్లో అరుణ్ ఎస్ఐ గారు పట్టుకొని వాళ్ళని ఇంటరాగేట్ చేస్తే, ఇట్లా మేము దొంగతనాలు, బ్యాటరీ దొంగతనాలు చేయడానికి వచ్చామని చెప్పేసి, మళ్ళీ గతంలో కూడా చేశామని చెప్పేసి ఒప్పుకుంటే, వాళ్ళ దగ్గర పాలకుర్తి వాళ్ళ విలేజ్కి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర బ్యాటరీలను రికవర్ చేసి పట్టుకొచ్చారు. వన్ సెవెంటీ వన్ కింద బ్యాటరీలు ఉన్నాయి.
ఉన్నాయి సార్. అంటే వీళ్ళు దఫాల వారీగా వచ్చిల్లా సార్? ఒకటేసారి వచ్చి వేసుకొని పోతారా?
దఫాల వారి ఒకటేసారి
దఫాల వారీగా.
దఫాల వారుగా చాలా రోజుల నుంచి చేస్తూ అక్కడక్కడ చేస్తున్నారు వీళ్ళు.
ఆ.
ఇప్పుడు మనకు దొరికింది అన్నమాట. ఇది ఒకరోజు జరిగినాయి కాదు ఇన్ని అఫెన్స్.
పెట్రోలింగ్ చేస్తూ
ఉమ్.
లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి నడుస్తుంది.
ఇప్పుడు మనం థర్టీ ఎయిట్ బ్యాటరీస్ను రికవరీ చేసాం.
విలేజ్లలో ఎవరైతే ఏ లైట్ అయితే లైట్ లేకుండా ఉంటుందో, అది బ్యాటరీ డౌన్ అయినప్పుడు చీకటి ఉంటుంది కదా, ఆ చీకటిలో పోతారు, ఎక్కి స్తంభం ఎక్కేసి
అవును. అంటే లైట్ ఉన్నప్పుడు ఆ షాక్ వస్తుంది.
షాక్ వస్తుంది, ప్లస్ అది చుట్టుపక్కల కనబడ.
నర్సంపేట సబ్ డివిజన్లో చుట్టుపక్కల గ్రామాలలో గత కొంతకాలంగా ఈ సోలార్ బ్యాటరీస్, గవర్నమెంట్ పెట్టినటువంటి సోలార్ లైట్కి సంబంధించినటువంటి గ్రామాలలో పెట్టినటువంటి ఈ లైట్స్ బ్యాటరీస్ దొంగతనాలు జరుగుతున్నాయి. మన దగ్గర ఈ మహేశ్వరం, బాంజీ తండా, ఇటిక్యాలపల్లి, మాదనపేట తదితర గ్రామాల్లో పద్నాలుగు గ్రామాల్లో కంటిన్యూగా ఈ దొంగతనాలు జరుగుతున్నాయి. అలాగే చెన్నరావుపేటలో, కానరావుపేటలో, ఖానాపూర్లో కూడా దొంగతనం చేశారు. వీటి మీద మన సిఐ గారు రఘుపతి రెడ్డి గారు, మన ఎస్ఐ రవికుమార్ వీళ్ళు ప్రత్యేకమైన దృష్టి సారించి ఐడి పార్టీని ఏర్పాటు చేసి ఈ దొంగలని ఇన్ఫర్మేషన్ తీసుకొని దొంగలను పట్టుకొని అయినది. ఈ దొంగలు మా సంపత్, మహేష్ మరియు సాంబారాజు అని నలుగురు పాలకుర్తి జఫర్గఢ్ ప్రాంతాలకు చెందినవారు. వీళ్ళు నైట్లో వచ్చి రెక్కీ నిర్వహించి ఆ గ్రామాలలో ఉన్నటువంటి సోలార్ లైట్స్ను ఆటోల మీద తరలించేవారు. కరీంనగర్లో వీళ్ళు అమ్ముకుంటున్నారు. ఇవి ఇలా ఇవన్నిటిని కూడా మనం వాళ్ళ దగ్గర నుంచి స్టోలన్ ప్రాపర్టీని రికవర్ చేసి ఈరోజు.